నమస్కారం, వెలుగువైపు ప్రయాణం ఛానల్కి స్వాగతం. వెలుగువైపు ప్రయాణం ఛానల్ ద్వారా ఇప్పుడు మనం చూస్తున్నాం bodppal pentareddy colony లో నెలకొని ఉన్న నిమిషాంబికా మాత ఆలయంలో మనం ఉన్నాము. ఈరోజు శుక్రవారం. మామూలుగానే శుక్రవారం ఇక్కడ భక్తులతో ఎక్కువ రద్దీగా ఉంటుంది. అందున ఇప్పుడు దసరా శరన్నవరాత్రులు. ఈ శరన్నవరాత్రుల్లో భాగంగా భక్తులు ఎంతో రద్దీగా కిటకిటలాడుతోంది గుడి ఆవరణ. భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి దర్శనానికి వచ్చారు. ఎంతో ఉత్సాహంగాను ఎంతో ఉల్లాసంగాను అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు ఇక్కడ భక్తులందరూ. ఇక్కడ ఈ ఆలయంలో భక్తులు ఉపాలయాలను కూడా దర్శిస్తున్నారు. దసరా శరన్నవరాత్రులు మూడో తారీఖు నుంచి మొదలవుతున్నాయి మొదలైనాయి. నిన్న స్వర్ణాలంకృత అమ్మవారిగా మనకి నిమిషాంబిక అమ్మవారు దర్శనమిచ్చారు. ఈరోజు బాలా త్రిపుర సుందరి అవతారంలో అమ్మవారు మనకి దర్శనమిస్తున్నారు. అందున శుక్రవారం బాలా త్రిపుర సుందరి అవడంతో భక్తులు ఎంతో కోలాహలంగా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ అమ్మవారి దర్శనానికి విచ్చేశారు. శరన్నవరాత్రులలో భాగంగా ఇక్కడ శివుణ్ణి కూడా ఎంతో చక్కగా అలంకరించారు. ఈ దసరా శరన్నవరాత్రుల్లో అమ్మవారికి చాలా ప్రత్యేకత ఉన్నది. అయితే దసరా శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మవారిని మనం ఎలా దర్శించుకుంటున్నామో అయ్యవారిని కూడా అలాగే మనం పూజించుకుంటాము. మనం చూస్తున్నాము హారతి కార్యక్రమాన్ని. ఇక్కడ అమ్మవారి ఆలయంలో అమ్మవారితో పాటు పరమేశ్వరుడు శివుడు కూడా మనకు దర్శనమిస్తున్నారు. శివాలయంలో మనం హారతి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నాము. హర నమ పార్వతీపతే హర హర మహాదేవ. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అమ్మవారి కుంకుమార్చన చేయించుకోదలుచుకున్న వారు ఇక్కడ మొదటి అంతస్తుకు వస్తారు. మొదటి అంతస్తులో ఇక్కడ అమ్మవారిని నెలకొల్పుకుని కలశాలను నెలకొల్పి ఇక్కడ కుంకుమార్చన కార్యక్రమాలను ఇక్కడ చేయిస్తున్నారు. అలాగే అమ్మవారికి ఒడిబియ్యం దసరాల్లో అమ్మవారిని తమ కూతురుగాను ఆడబిడ్డగాను భావించే వారందరూ కూడా ఇక్కడ అమ్మవారికి ఒడిబియ్యం పోస్తారు వాళ్ళ ఆనవాయితీ ప్రకారం. ఆ ఒడిబియ్యం కార్యక్రమం కూడా ఈ మొదటి అంతస్తులోనే చేయిస్తారు. ఒక పక్కన ఒడిబియ్యం కార్యక్రమం, మరొక పక్కన కుంకుమార్చన కార్యక్రమాలు ఎంతో వైభవపేతంగా ఇక్కడ నిర్వహిస్తున్నారు.
ఆలయాలని, శివుణ్ణి, పైన జరుగుతున్న కుంకుమార్చన కార్యక్రమాల్ని వీక్షించాము. ఇప్పుడు అసలు ఆలయమైన నిమిషాంబికా మాతను మనం వీక్షిస్తున్నాం. దసరా శరన్నవరాత్రుల సందర్భంగా నిమిషాంబికా మాత ఆలయంలో మనం ఉన్నాం. నిమిషాంబికా మాత ఆలయంలో ఇప్పుడు అమ్మవారిని మనం బాలా త్రిపుర సుందరి దేవి అలంకరణలో మనం వీక్షిస్తున్నాం. చూడండి, బాలగా ఎంత చిన్న మొహంతో ముగ్ధ మనోహరంగా జనాలందరికీ, అంటే ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా వరాలిచ్చే వరాల తల్లిగా ముగ్ధ మనోహరమైన రూపంతో, చిన్న బాల రూపంతో మనకు అమ్మవారు దర్శనమిస్తున్నారు. చూస్తుంటే చూడగా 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 ఇంకా ఇంకా చూడాలనిపించేంత సుందరమైన మూర్తి మన నిమిషాంబిక అమ్మవారు. ఇక్కడ ఎంత మహత్యం కలిగి ఉన్నదండి ఈ ఆలయం. ఇక్కడికి వచ్చి ఒక నిమిషంలో మన కోరికలు కోరుకోగానే మన కోరికలు తప్పక నెరవేరుతాయి. ఒక పదకొండు ప్రదక్షిణాలు చేసి అమ్మవారిని ఇక్కడ కోరుకుంటే వెంటనే కోరికలు నెరవేరుతాయి. నిమిషంలో కోరికలు తీర్చే మాత నిమిషాంబికా మాత. ఇక్కడ చాలా మహత్యం ఉన్నది కాబట్టి జనాలందరూ కూడా చాలా మంది వచ్చి అమ్మను దర్శించుకుంటుంటారు. ఇందాక మనం చూసాము ఎంతమంది భక్తులు వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటున్నారో మనం వీక్షించాము. అంతమంది భక్తులు వస్తున్నారు అంటే ఇక్కడ అమ్మవారి మహత్యం ఎంతగా ఉందో మనం తెలుసుకుందాం. అమ్మవారి మహత్యం అంతగా ఉందని మనం అర్థం చేసుకుందాం. చూడండి, మనకి ఎంత చక్కని తల్లి, అలా బాలా త్రిపుర సుందరి అవతారంలో అమ్మవారు మనకి వాళ్ళ దర్శనమిస్తున్నారు. చూస్తుంటే రెండు కన్నులు సరిపోవట్లేదండి, అంత చాలా అంటే చాలా చాలా బాగుంది అమ్మవారి అవతారం ఈరోజు.
శ్రీమాత్రే నమః. శ్రీ శ్రీ మాతా నిమిషాంబికా దేవాలయం, పెంటారెడ్డి కాలనీ, బోడుప్పల్. ఈరోజు దసరా నవరాత్రుల్లో భాగంగా రెండవ రోజు అమ్మవారిని చక్కగా బాలా త్రిపుర సుందరి అవతారంలో తయారు చేసుకోవడం జరిగింది. అమ్మవారు బాలా త్రిపుర సుందరి రూపంలో ఉయ్యాలలో కూర్చొని చక్కగా ఉయ్యాలు ఊగుతున్నట్టుగా మన మనస్సు కూడా ఆ విధమైనటువంటి స్పందన చేత ఆనంద డోలికలను ఆనందంగా ఊగుతూ ఆనందమైనటువంటి జీవితం గడపాలని ఆ విధంగా అమ్మవారు తయారు కావడం జరిగింది. ఆమె యొక్క అనుగ్రహం అందరికీ కలగాలి, అఖండ విజయాలు ప్రాప్తి ప్రాప్తించాలని చెప్పేసి అమ్మవారి తరఫున ఆశీస్సులు. శుభం విజయోస్తు. మాతా నిమిషాంబిక అనుగ్రహ సిద్ధిరస్తు. బాలా త్రిపుర సుందరి మాత అనుగ్రహ సిద్ధిరస్తు. తదాస్తు.
ఆలయ చైర్మన్ గారైన వినోద్ గారు ఈ అన్నదాన కార్యక్రమాన్ని దగ్గర ఉండి పర్యవేక్షిస్తూ అందరికీ సవ్యంగా ప్రసాదం అందే విధంగా చర్యలు తీసుకుంటున్నారు.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.